స్వనాత్కాంచిదామా కరికలభకుభస్థానానత పరిక్షణా మధ్యే పరిణత శరచ్చంద్రవదనా ధనుర్బాణం పాశం తృణిమపి దదన కరతలయ్యా పురస్తాదస్తానాం పురమది తురాహో పురుషికా. మెరుస్తున్న వడ్డాణంతో, మదిస్తున్న స్తనములతో, సన్నని నడుముతో, చంద్రుని వంటి ముఖముతోనున్న జగన్మాత తన హస్తాలలో విల్లములు, పాశమును, అంకుశమును ధరించి ఉన్నది. ఆమె శివుని యొక్క అహంకారమే రూపముగా గలది. అనగా ముక్కంటి అచంచలమైన అహంకారమే స్వరూపముగా గలది. జగన్మాత నా కన్నులకు సాక్షాత్ సాక్షాత్కరించుగాక. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహము నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహము నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. మనసున్నది నీ ధ్యాసలోనే, తను ఉన్నది నీ సేవలోనే, మనసున్నది నీ ధ్యాసలోనే, తను ఉన్నది నీ సేవలోనే. ప్రతి నోటా నీ భజనగానం, నా నోటే శివనామగానం, నా నోటే శివనామగానం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం.
నా ప్రాణం నీ ఉపకారం. ఆ బ్రహ్మకు నేరున పడనా, రాత రాసాడు నిన్ను చూడగా. ఆ బ్రహ్మకు నేరున పడనా, రాత రాసాడు నిన్ను చూడగా. తరించాము నీ పూజలోనే, మము కాపాడు మల్లయ్య నీవే, మము కాపాడు మల్లయ్య నీవే. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? నీ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. ఈహమందు ఏ చెడ్డ కోరికలు ఇక రాకుండా నువ్వు చూడవా. ఈహమందు ఏ చెడ్డ కోరికలు ఇక రాకుండా నువ్వు చూడవా. ఈ జన్మంత నీ చింతనయ్యా, మరు జన్మంటూ నాకియ్యకయ్యా, మరు జన్మంటూ నాకియ్యకయ్యా. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహము నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.